ఇది కూడా ఒక గడ్డ జాతికి సంబంధించింది అనమాట. ఇది కూడా మనకి కూరకు సంబంధించిందే. చూసారు, ఒక్కొక్క చెట్టుకి 3, 4, 5 గడ్డలు కూడా దాని చుట్టూ గడ్డలే ఉన్నాయన్నమాట. ఇది కూడా కూరకి వండుకునడానికి పనికొచ్చే ఇదే అనమాట. ఇది కూడా చూసారుగా తోట ఎలా ఉందో, మామూలు పిచ్చి చెట్లు ఉన్నట్టే ఉన్నాయి. లోన మాత్రం గడ్డలు మనకి ఒక్కొక్క చెట్టుకి 2, 3 గడ్డలు కనిపించినాయి అనమాట. ఇవి కూడా కూరకు సంబంధించినవి. ఇవి కూడా పెద్దగా ఏం లేవు. అక్కడక్కడ మనకి కొంతమంది రైతులు మాత్రమే వేసినారు. ఇది పెద్ద మొత్తంలో కూడా ఇది మనకి ఎక్కడ కనిపించలేదు. ఇది కూడా కూరకు ఉపయోగించేది కాబట్టి అది పెద్ద మొత్తంలో లేవు. ఎందుకంటే చాలా మటుకు ఇక్కడ బయోలే దొరుకుతాయి కాబట్టి బయోలు, పాలీ హౌస్లో ఎక్కువ కూరగాయలు పండిస్తూ ఉంటారు. మామూలు ఇక్కడ ఓపెన్ ఏరియాలో ఇట్లా గడ్డ జాతియే ఎక్కువ ఉంటాయి. కానీ మనకి మామూలుగా కూరగాయలకు సంబంధించినవి అయితే ఎక్కువ బయట కనపడవు అనమాట. ఎందుకంటే ఈ కాయ ఎండాకాలం 3 నెలలే మనకు ఓపెన్ ఉంటుంది, 3-4 నెలలు. తర్వాత మామూలుగా మంచు కురుస్తూ ఉంటుంది, వర్షాలు పడుతూ ఉంటాయి కాబట్టి ఇక్కడ కూరగాయలు పండించడం సాధ్యపడదు. చూసారుగా మనకి పూత దశలో అలా ఉంది. ఆల్రెడీ పూత దశలో కూడా మనం విజిట్ చేసినాం. మళ్ళీ మనకి అదేంటో అర్థం కాక మళ్ళీ ఇప్పుడు మనం విజిట్ చేసామన్నమాట. ఇప్పుడు గడ్డలు అయినాయి అనమాట. పూత అయితే మొత్తం లేదు, పూత అయితే రాలిపోయింది మొత్తం. ఇప్పుడు గడ్డలు అయ్యి మొత్తం జస్ట్ మనకి ఆలుగడ్డ టైప్ ఉంది. ఆలుగడ్డ అంటే మనం ఆలుగడ్డ అనుకునేది ఆలుగడ్డ కాదు, ఇది ఒక రకమైన గడ్డలు ఆ టైపులో ఉంటాయి కానీ గడ్డలు అనమాట. ఇవి కూడా ఎక్కువ కూరకే పనికొస్తాయి, వేటికి పనికిరావు. ఎక్కువ కూర వండుకోవడానికే ఉపయోగపడతాయి అనమాట. మనకు మార్కెట్లో కూడా అక్కడక్కడ కనిపిస్తాయి, పెద్ద మార్కెట్లో. మనకైతే చిన్న మార్కెట్లో కనిపించలే కానీ పెద్ద మార్కెట్లో అయితే కనిపిస్తాయి అవి. మరి ఇవి కూడా ఎక్కువ అంటే ఎక్కువ లేవు, జస్ట్ అక్కడక్కడక్కడక్కడ రైతులు పండించారనమాట. చూసారుగా ఊరమ్మటే ఉందన్నమాట. అది ఊరమ్మటే ఆ ఇంటి అమ్మటే ఉంది. మరి అదే రైతు కావచ్చు కానీ మనకైతే ఎవరు కనిపించరు. అడుగుదామంటే దీని పేరేంటో తెలుసుకుందామన్నా మనకి ఎవరు కనిపించలేదు. మనకి ఆ పేరు కూడా మనకు దొరకలేదు. ఎక్కడ మార్కెట్లో కూడా మనకి అలాంటివి కనిపించలేదు. అంటే వీటిలో చాలా కలర్స్ ఉంటాయి కాబట్టి మనకు కూడా అర్థం కాదనమాట. ఒక్క గడ్డ ఆ చెట్టు ఉన్నది, అది ఒక 3-4 కలర్లో ఉంటుంది. ఆ 3-4 కలర్లో ఉంటే మనకి ఏమవుతుందంటే మార్కెట్లో కూడా మనకు అర్థం కాదు. ఏది చూసినా అట్లనే కనిపిస్తుంది, చెట్టు చూసినా అట్లా కనిపిస్తుంది, గడ్డలు చూసినా అనిపిస్తుంది. కొంచెం డిఫరెంట్ ఉంటుంది తప్ప చెట్టుకి మీకు గడ్డల్లో తేడా వస్తుంది, గడ్డల్లో కలర్స్ తేడా వస్తుంది. జస్ట్గా కొన్ని వైట్ ఉంటాయి, కొన్ని just white red colour light మిక్సింగ్లో ఉంటాయి. చూసారుగా చెట్టు ఎలా ఉందో, ఈ విధంగా ఉంటాయి అన్నమాట చెట్లు. కింద మొత్తం గడ్డలు ఉంటాయి, అలా ఉంటాయి అన్నమాట. ఈ మొత్తం కూడా ఇదన్నమాట ఫీల్డ్.